చద్దిన అమ్మ జీవితం చేయి జారిపోయింది దీనమ్మ. ఇదే బెటర్ అన్న వాళ్ళ ఇల్లు. బైక్ ఉందా? బైక్ లేదు. ఆహా, ఆల్మోస్ట్ 40 నిమిషాలు అవుతుంది, ఆర్డర్ లేదు. పిస్తాది కాడ కూర్చున్నా. రాంగ్ రోడ్ వచ్చిందే వాళ్ళు, రాంగ్ రోడ్ వచ్చిందే వాళ్ళు. లాస్ట్ ఆర్డర్ బాలాజీ నగర్ పడ్డది. అబ్బా, స్విగ్గీకి అంటే ఎంత ప్రేమ అంటే బాలాజీ నగర్ ఇచ్చేసి అంబేద్కర్ నగర్కి వెళ్ళిపో అంటుండే వాళ్ళ ఇంటికి. Welcome back to delivery boy Srinu 1. ఈరోజు వచ్చేసి swiggy కొడుతున్నాం. రీజన్ వచ్చేసి పొద్దుగాల లేవగానే చూసిన జొమాటోలో సర్జ్ ఎక్కువ ఉందా లేదంటే స్విగ్గీలో ఎక్కువ ఉందా అని చెప్పేసి. స్విగ్గీలో అయితే సర్జీ ఉంది, ప్లస్ ఏంటంటే ఇన్సెంటివ్ కూడా వస్తుంది కదా, అందుకని చెప్పేసి. ఆల్రెడీ మనకు స్విగ్గీకి మనకు వరదు, కానీ అయినా కానీ ఇవాళ మళ్ళీ పోతున్నాం స్విగ్గీకి. చూడాలి ఏమవుతుందో సాయంత్రం వరకు. ఎందుకంటే జొమాటో కూడా మంచిగానే ఉంది, 575 రూపీస్ ఉంది. 18 ఆర్డర్లు కొట్టాలి, 8 గిగ్స్ మెయింటైన్ చేయాలి, బాగానే ఉంది అది కూడా. కాకపోతే ఎందుకో. Bye daddy, bye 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 daddy, bye daddy. Meter zero చేద్దాం. రైట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే జొమాటోలో కూడా సర్జ్ మంచిగానే ఉంది, ఇన్సెంటివ్ 575 రూపీస్ ఉంది. 18 ఆర్డర్లు కొట్టాలి, 8 గిగ్స్ ఉండాలి. ఇందులో కూడా మంచిగానే ఉంది. ఏంటంటే స్విగ్గీలో కూడా 20 రూపాయలు సర్జు, తర్వాత మధ్యాహ్నం 25, సాయంత్రం 30 రూపాయలు. అందుకని చెప్పేసి సరే. అప్పుడు మొన్న లాస్ట్ టైం నేను కొట్టినప్పుడు ఏంటంటే స్విగ్గీలో చాలా అంటే చాలా గలీజ్గా ఉండే అనమాట. నాకు ఆర్డర్ పే వచ్చేసి బేస్ పే సరిగ్గా ఇవ్వలేదు, అందుకని చెప్పేసి మధ్యలో swiggy కొట్టడం మానేసిన. అయితే లేదన్నా అది అప్పుడు ఏదో టెక్నికల్ ఇష్యూ వల్ల అట్లా అయింది, లేదు మంచిగానే ఉంది అని చెప్పేసి చెప్పారు. అండ్ టీఎల్ కాల్ చేసి అడిగితే కూడా లేదు చిన్ను మంచిగానే ఉంది, అది అప్పుడు ఏదో అట్లా పడేట్టు ఉంది అని చెప్పిండు. ఒక్క ఆర్డర్ అంటే అట్లా పడవచ్చు కానీ అన్ని ఆర్డర్లు అట్లా పడాయి కదా అని చెప్పేసి అడిగిన. లేదు అదేదో ఇష్యూ అయినట్టుంది అందుకే అట్లా పడింది. మినిమం బేస్ పే వచ్చేసి 15 రూపాయలు అంట, అంటే వీక్ డేస్లలో. వీకెండ్లలో వచ్చేసి 20 రూపాయలు అంట, శనివారం ఆదివారము. వీక్ డేస్లో అంట, అంటే సోమవారం నుంచి శుక్రవారం వరకు 15 రూపాయలు అంట. ఇంతకుముందు 20 రూపాయలు ఉంటే బేస్ పే, దాన్ని తగ్గించి 15 రూపాయలు చేసిరా అని చెప్పారు. ఇప్పుడు నాకు ఫస్ట్ ఆర్డర్ పడి అమౌంట్ పడేదాకా నాకు తెలియదు ఇప్పుడు ఎంత బేస్ పే వస్తుంది అనేది. ఇప్పుడైతే ఆన్ చేసిన టైం వచ్చేసి 9:30 అవుతుంది. ఆర్డర్ పే మంచిగానే పడ్డది అనుకో, సాయంత్రం 4 గంటల వరకు కొట్టేసి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ 7 గంటలకు స్టార్ట్ అయ్యి 11 వరకు కొడతా. ఆ టైం అదే 12 to 4లో 3 hours 40 minutes, మళ్ళీ 7 to 11లో 3 hours 40 minutes ఉండాలి కదా లాగిన్ అవర్స్, అందుకని అట్లా కొడతా.
23 ఆర్డర్స్ 24 ఆర్డర్స్ ఉంది ఇన్సెంటివ్కి. ఎన్ని అవుతాయో ఏమో, నా ప్రయత్నం అయితే నేను చేస్తా. ఫస్ట్ అయితే పెట్రోల్ కొట్టించేసుకుందాం. పెట్రోల్ బంక్కి పోయి ఫస్ట్ ఆర్డర్ పడ్డది. ఓకే, 55 రూపాయలు పడ్డది, అంటే 20 రూపీస్ ఛార్జ్. 5 కిలోమీటర్లకు 35 రూపాయలు పడ్డది. చట్నీస్ నుంచి ఫస్ట్ ఆర్డర్ 202 5968 అన్న. ఆర్డర్ అయితే పికప్ అయిపోయింది. ఇది డిఫెన్స్ కాలనీ పడ్డది దీని నుంచి. Thank you. Delivery చేయగానే పడ్డది. అమౌంట్ చూపిస్తారు చూడు, అమౌంట్ ఎంతసేపు చూపెట్టో చూస్తా. ఇదేంది ఇది? ఓకే, బ్యాచ్ ఆర్డర్ అనుకుంటా ఇది. అదే అనుకుంటున్నా అన్నా. బ్యాచ్ పడ్డది. బాబాయ్ హోటల్ నుంచి ఒకటి, హోటల్ శ్రీ రాఘవేంద్ర నుంచి ఒకటి. మీరేనా? Thank you. బ్యాచ్లో ఫస్ట్ ఆర్డర్ అయితే డెలివరీ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఆర్డర్కి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మన బొల్లారం దగ్గర ఉంది. ఇక్కడ చూడు, please write happy birthday mister Gopi on cake అంట. మనకు పడ్డది ఏంది? Tiffin. Okay, thank you madam. నాలుగో ఆర్డర్ పడ్డది. వాహా, 6 కిలోమీటర్లు 60 రూపాయలు, 20 రూపాయలు ఛార్జీ వరలక్ష్మి టిఫిన్స్ నుంచి పడ్డది. ఫుడ్ ఆర్డర్ అయితే వచ్చింది, డబ్బునే వచ్చింది. జస్ట్ వచ్చి ఇట్లా బండి ఆపి ఇన్స్టా ఓపెన్ చేసినా ఇమ్మడే ఫుడ్ ఆర్డర్ వచ్చింది. అన్న 6585.
6585.
రైట్, అయిపోయింది పికప్. లొకేషన్కి అయితే వచ్చిన, బట్ ఇక్కడ ఏంటంటే ఏ బ్లాక్ బి బ్లాక్ అని ఏం లేవు అసలు. ఈ రాచకొండ టవర్స్ అనేది ఇక్కడ లేదు. ఈ రోడ్డు మీద పెద్ద బిల్డింగ్ ఉంది కానీ అదేందో అర్థం కాలేదు. రీచ్ కొట్టి కస్టమర్కి అయితే కాల్ చేసి అడుగుతా. ఈ లిఫ్ట్ అంటే హైలైట్ ఉంది పో. లిఫ్ట్ బెల్ కొడితే లిఫ్ట్ కిందికి వస్తుంది. అమ్మా అది వచ్చింది వచ్చింది. అదే బట్టలు లేదేందబ్బా అని చూస్తున్నా. మౌనిక మేడం, మీరు లొకేషన్ కరెక్ట్ పెట్టుకోండి మేడం, మాకు ఇబ్బంది అవుతుంది. ఇదిగోండి, ఇది బజాజ్ షోరూమ్ ఈడుంది. నేను ఈ గల్లీలో ఉన్నా. లెఫ్ట్ లెఫ్ట్ అంటే ఇప్పుడు నేను ఈ గల్లీకి పోతా, ఇటు సైడ్ రాను కదా. ఇప్పుడు నేను వచ్చేసి ఈ బ్లూ పాయింట్ ఉందా,
చాలాసార్లు వచ్చి.
అంటే ఇక్కడ లోకల్ వాళ్ళకి అపార్ట్మెంట్ పేరు తెలిసింది అనుకో వాళ్ళు వచ్చేస్తారు. మేము నాన్ లోకల్ కదా, సైనిక్పురి. లేదు అక్కడ బజాజ్ షోరూమ్ ఉంది. పెట్రోల్ బంక్ దాటంగానే ఫస్ట్ లెఫ్ట్ ఉంది కదా, నేను ఆ గల్లీలో ఉన్నా. ఓకే మేడం, అది అడ్రస్ చేంజ్ చేయండి. రైట్, డెలివరీ అయితే అయిపోయింది. కస్టమర్ ఏంటంటే కొంచెం పొలైట్గా చెప్పారు. ఇప్పుడు ఏంటంటే లొకేషన్ తప్పున్నా కానీ వాళ్ళు మాట్లాడే విధానం ఉంటుంది చూసినావా, అది వచ్చేసి కొంచెం మంచిగా మాట్లాడారు కాబట్టి లైట్. అదే కొంతమంది ఉంటారు, ఏ నేను బరాబర్ పెట్టినా నువ్వే తప్పు పోయినావు, నీకు లొకేషన్ నీకు రాదంటారు చూసినావా, అప్పుడు ఏంటంటే కోపం వచ్చేస్తుంది. ఎవరైనా స్విగ్గీకి రానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇగో ఇదే. హై మార్చిండు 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 మార్చిండు. 17 తారీఖు 10 రూపాయలు 20 రూపాయలు ఈ ఫోటో తీస్తున్నా. తర్వాత ఇది కూడా ఫోటో తీసుకుంటా. తర్వాత వచ్చేసి హై సర్జీ. రైట్, నేను ఇది చూసి వచ్చిన, ఏది 8 to 12 20, 12 to 4 30, 4 to 7 25, 7 to 11 30 అని చెప్పేసి. ఇక ఇప్పుడు అప్డేట్ చేసిండు 9 నిమిషాల కింద. 8 to 12 10, 12 to 4 20, 4 to 7 15, 7 to 9 20. నాకు ఎందుకే అబ్బా swiggy వాడు అంటే కోపం వస్తుంది. రాత్రి వచ్చేసి 20 రూపాయలు 25 30 అని పెట్టి పొద్దుగాల లేవగానే 10 రూపాయలు 15 రూపాయలు అని పెడితే మోసం చేస్తున్నట్టే కదా ఇప్పుడు swiggy వాడు జనాలని. 8739 అయితే పికప్ అయితే అయిపోయింది, వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మిలిటరీ ఏరియా ఉంది. Thank you thank you అన్న. ఇప్పుడు నాకు పడ్డ ఆర్డర్ వచ్చేసి 2.5 కిలోమీటర్స్ పడ్డది. 19 రూపాయలు ఇచ్చిండు ఆర్డర్కి. కస్టమర్ వచ్చేసి టిప్పు 20 ఇచ్చిండు. సర్జీ బోనస్ వచ్చేసి ఏమో 20 వచ్చింది. ఇంతకుముందు ఏంటంటే మినిమం 3 కిలోమీటర్ల వరకు ఆర్డర్ పడితే 20 రూపాయలు ఉండేది ఆర్డర్కి. ఇప్పుడు ఏంటంటే తక్కువ చేసిండు అంట, మినిమం వచ్చేసి 15 రూపాయలు అంట ఇప్పుడు మినిమం. సండే రోజు అయితే 20 రూపాయలు అంట. నార్మల్ డేస్లలో సండే రోజు సాటర్డే రోజు 20 రూపీస్. అదే నార్మల్ డేస్లలో అయితేనేమో 15 రూపీసే అంట బేస్ పే. 20 రూపాయలు ఉండేది 15 రూపాయలుగా తగ్గించిండు. రైట్, లొకేషన్కి అయితే వచ్చేసిన ఉడిపి ఉపహార్. ఆహా, ఫుడ్ రెడీ ఉంది, పోయి పికప్ చేసుకొని వచ్చారు అంత. ఒకసారి రిచిడ్ కొట్టు. నాకు డౌట్ ఏంటంటే టీషర్ట్ బ్యాగ్ పడుతుంది, నాకు అదే డౌట్. ఆహా అనుకుంటూనే ఉన్నా.
2340 పికప్ అయిపోయింది. మనం మళ్ళీ బెనరన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. ఏంటంటే లాస్ట్ టైం కూడా మనం బెనరన్న వాళ్ళ ఇంటి పక్కనే పికప్ పడ్డది, ర్యాపిడో కొడుతున్నాం అప్పుడు. ఇప్పుడు వచ్చేసి swiggy కొడుతున్నా. బెనరన్న వాళ్ళ ఇంటి పక్కన గల్లీ నుంచే వెళ్ళాలి, ఆడనే ఉంది. మన ఏంది డ్రాప్ లొకేషన్ ఇగో ఇదే బెనరన్న వాళ్ళ ఇల్లు. బైక్ ఉందా? బైక్ లేదు. ఆహా, ఈ గుడి ఉంటుంది బెనరన్న వాళ్ళ ఇంటికాడ. ఈ గుడి ఉన్న గల్లీలోనే బెనరన్న వాళ్ళ ఇల్లు. ఇప్పుడు చూపించాం ఎల్లో కలర్ది. అయితే ఒక్క కాఫీ పడ్డది అంతే, జస్ట్ వన్ కాఫీ. ఉడిపి హుపార్ నుంచి తీసుకొని వస్తున్నా, అన్ని 5 కిలోమీటర్లు. Thank you అన్న, thank you అన్న. మా ఆర్డర్ పికప్కి అయితే వచ్చేసిన. ఇదే పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా బండి పార్కింగ్ ఇబ్బంది అవుతుంది, కాకపోతే అలా ఇబ్బంది కాకుండా పెట్టాలి. ఇక్కడ పెట్టిండు అనుకో కారు రోడ్ వస్తే నన్ను మళ్ళీ తీసేస్తాడే, నాకు అన్ని లోపల పెడదాం. ఇప్పుడు లోపల పెట్టిన అనుకో నా బండి వెనక ఎవరన్నా వెనక వచ్చేద్ది నా అమ్మ జీవితం. చేయి జారిపోయింది తినమ్మ. స్టాండ్ వేసిన ఎందుకు జారిందో అర్థం కాలే. కాల్ స్లిప్ అయింది, కాల్ స్లిప్ అయింది. స్టాండ్ వేసిన వెనక వచ్చేసినట్టు ఉంది స్టాండ్. నాది కాదు, నాది కాదు, అది లైట్గా చేయి తాకినంతే. అది మెల్లగా జారింది, ఇంకా ఫాస్ట్గా జారిపోలేదు. లేదు పికప్కి వచ్చిన నేను పైకి, పైన నాగభూషణం ఉంది కదా. ఇప్పుడు స్టాండ్ వలన ఫోన్ బతికిపోయింది. ఆహా, లూజ్ అయింది ఇది. ఏం కాలే, ఇంకేడ తాకినాయి. ఈడ గీత పడ్డది. స్టాండ్ వేసిన కానీ కాల్ స్లిప్ అయిపోయింది. అప్పటికి ఆపుతూనే ఉన్నా కానీ కంట్రోల్ అవ్వలే. అటు ఇటు కొడదాం. లొకేషన్ అయితే వచ్చేసిన, కొంచెం చేయి పట్టేసింది అన్న. 1672 హైలైట్ అంటే హైలైట్ పడ్డా పోయిందాక. స్టాండ్ వేసిన, స్టాండ్ ఫుల్ వేయలేదు అనుకుంటా. కాలు కింద పెట్టగానే కాలు జారిపోయింది. అటు స్టాండు ఇటు కాలు రెండు మెల్లగా కింద పడ్డా. గట్టిగా పడి ఉంటే నేను కూడా కింద పట్టుంది బండితో పాటు. ఇగో స్టాండ్ వల్ల నా ఫోన్ బతికిపోయింది. ఫోన్ దాని లోపలనే ఉంటుంది కదా, ఫోన్ బయటికి రాని ఛాన్స్ లేదు. అది రేపితే కానీ బయటికి రాదు. అమ్మా వెళ్ళిపోదాం వ్యాపారాలకి. ఇంకా నయం బ్యాగులు ఏం లేవు, ఫోన్కి ఏం కావాలి, బండికి కూడా అక్కడక్కడ చిన్న చిన్న గీతలు పడ్డాయి, మరి పెద్దగా అయితే ఏం కాలేదు. ఇది ఒకటే మొత్తం లూజ్ అయిపోయింది. ఏం కాదు, ఇంటికనక టైట్ చేస్తే అయిపోతుంది, లోపల స్క్రూస్ ఉంటాయి, టైట్ చేస్తే అయిపోతుంది. అన్న వచ్చినా అన్న మీ లొకేషన్కి సెక్యూరిటీకి ఇచ్చేయాలనా? సరే అన్న. సెక్యూరిటీ మీరేనా? సెక్యూరిటీ ఎవరు ఇక్కడ? మీరేనా? ఓకే. వంశీ ఫుడ్ ఇవ్వమని చెప్పారు. అన్న కాల్ చేసిన ఆల్రెడీ చెప్పేసిన. Okay, thank you, thank you madam, thank you. Anish, okay, thank you. 275, thank you madam. అమ్మా ఏం ఆర్డర్ పడ్డది మామా. ఇది 11 కిలోమీటర్లు 111 రూపాయలు ప్లస్ 40 రూపాయలు రిటర్న్ అమౌంట్. మాధురి స్వీట్స్ అంట. ఇది 11 కిలోమీటర్లే ఉంటుందా? మజా కారుతుంది కానీ బేగంపేట పడ్డది, ఇక్కడక్కడ కూడా కాదు మళ్ళా. ఓహో, రిజెక్ట్ కొట్టిండు అనుకో, తర్వాత ఏ ఆర్డర్ పడ్డా పోవాల్సి వస్తుంది. మా ఏం చేయాలి ఏం చేయాలి అర్థమవుతలేదు. బేగంపేట పోదునా? వద్దు పోను. ఉంది ఏమన్నా రిజెక్ట్ ఆప్షన్ ఉందిగా. I don't want to do this order, accept reject. Right, reject కొట్టేసిన. ఏం తక్కువ దూరమా బేగంపేట? ఇప్పుడు పోయి రావాలంటే అదే 10ంటికో 11ంటికో పడి ఉంటే ఏం కాకపోయేది, పోయి వచ్చేటోడిని. ఇప్పుడు టైం వచ్చేసి 3 కానీకి వస్తుంది. నేను 4 గంటకి ఇంటికి పోదామని అనుకున్నా. ఇప్పుడు అటు పోయి ఇటు వచ్చే వరకు ఈజీగా 5 అవుతుంది. రిజెక్ట్ కొట్టిన తర్వాత రస తెలంగాణ పడ్డది. ఇది జస్ట్ 3 కిలోమీటర్లే పడ్డది అన్న. 2983 అన్న. అయిపోయింది పికప్. Thank you. 3 గంటలకు పడ్డ ఆర్డరు 2:44 పడ్డది. ఇది 3 వరకు ఆర్డర్ డెలివరీ ఇచ్చేసిన. ఇప్పుడు వచ్చేసి టైం 3:44 అవుతుంది. ఆల్మోస్ట్ 40 నిమిషాలు అవుతుంది. ఆర్డర్ లేదు. పిస్తాది కాడ కూర్చున్నా, ఎటు కూడా ఆర్డర్ పడతలేదు. లాగిన్ అవర్స్ అయిపోయింది. 12 to 4 మధ్యలో 3 hours 40 minutes. అప్పుడే ఇంటికి వెళ్ళిపోతున్నా. ర్యాపిడో ఆన్ చేసిన, ఇది డ్యూటీ ఆపేసిన, SWIGGY డ్యూటీ ఆపేసిన, ర్యాపిడో ఆన్ చేసిన. ఒకవేళ ఏమైనా ఇంటి సైడ్ పడితే యాక్సెప్ట్ చేసుకుని తీసుకొని పోతా, ఏం పడకపోయినా అనుకో ఇక అప్పుడే ఇంటికి వెళ్ళిపోతా. ఇంటికాడ ఆన్ చేయంగానే 14 ఆర్డరు స్ట్రీట్ పిజ్జా నుంచి పడ్డది. ఇదే స్ట్రీట్ పిజ్జా అక్క 9590 చికెన్ పిజ్జా టిక్కా అంట. ఇదేనా?
మళ్ళీ సిఓడి పడ్డది. అసలే మనకు సిఓడి లిమిట్ లేదు, కొద్దిగా లిమిట్ ఎక్కువైపోయింది. రైట్, పికప్ అయిపోయింది, వెళ్ళిపోదాం. ఓహో, యాక్సిడెంట్ అయింది, కింద పడ్డారు. సైడ్ అన్న, కొంచెం సైడ్, సైడ్, కొంచెం సైడ్. రాంగ్ రూట్ వచ్చిందే వాళ్ళు, రాంగ్ రూట్ వచ్చిందే వాళ్ళు, రాంగ్ రూట్ వచ్చిందే వాళ్ళు, మళ్ళీ ఇటు నా వాళ్ళని కొడుతున్నాడు. Thank you, thank you madam, thank you అన్న, thank you. పొద్దుగాల మనం కొట్టించిన 200 రూపాయల పెట్రోల్ అయిపోయింది, మళ్ళీ పెట్రోల్ కొట్టించుకుంటా. 110, 210 ఇచ్చి 110 చెప్పుకున్నాం మనం. Thank you madam, thank you అన్న. ఆహా, డెలివరీ కొట్టంగా వేసిండు. 92 రూపాయలు ప్లస్ 30 రూపీస్, మళ్ళీ 8 కిలోమీటర్లు పరివార్ రెస్టారెంట్ నుంచి. ఆహాహా, బ్యాచ్ సూపర్ సూపర్ సూపర్. ఒక్క నిమిషం, హైలైట్ అసలు మూడో బ్యాచ్ తీయాలి మనకి. 20 ఆర్డర్లు అయిపోయినాయి, ఈ బ్యాచ్ పడ్డది 22. ఇంకొక ఆర్డర్ కొట్టాలి నాకు తెలిసి. ఇప్పుడు ఈ 2 ఆర్డర్లు ఇవ్వడానికి ఈజీగా 10:30 అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. ఈ 2 ఆర్డర్ డెలివరీ చేసే వరకు ఈజీగా 10:30, ఇంకా ఎక్కువ కూడా కావచ్చు. కాకపోతే ఇంకొకటే ఆర్డర్ కొట్టాలి మనం. అటు నుంచి వచ్చేటప్పుడు ఏదైనా ఒక ఆర్డర్ పడ్డదనుకో అయిపోతుంది, సెట్ అయిపోతుంది మొత్తం. ఇవాళ పరివార్ రెస్టారెంట్ 2 ఆర్డర్లు పికప్ అయిపోయినాయి. Thank you madam, thanks అన్న. అన్న 8499. రైట్, 8499, OTP 2202. అయిపోయింది, పికప్ అయిపోయింది, పికప్ అయిపోయింది, పికప్ అయిపోయింది. అబ్బా, ఏడా బాలాజీ నగర్ లాస్ట్ ఆర్డర్ బాలాజీ నగర్ పడ్డది. అబ్బా, స్విగ్గీకి అంటే ఎంత ప్రేమ అంటే బాలాజీ నగర్ ఇచ్చేసి అంబేద్కర్ నగర్కి వెళ్ళిపోమంటుండే వాళ్ళ ఇంటికి. లాస్ట్ ఆర్డర్ కేక్ పడ్డది, కొంచెం జాగ్రత్తగా తీసుకుపోవాలి దీన్ని. ఇటు సైడ్కి పెట్టేస్తే కదలకుండా ఉంటుంది. మా బండి లేపినప్పుడు స్ట్రైట్ కూడా ఉంటుంది. Thank you. Right, delivery అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. 23 ఆర్డర్లు. డ్యూటీ అయితే ఆఫ్ చేసేసిన. స్విగ్గీలో కొంచెం స్క్రీన్ షాట్ తీసుకుందాం. స్విగ్గీలో ఇవాళ టోటల్ వచ్చేసి ఎర్నింగ్ 1500 చేసిన, 9 రూపాయలు ఉంది. లైట్ అది పక్కన పెట్టేసి 24 ఆర్డర్లు అని చూపిస్తుంది. కాకపోతే 24 ఆర్డర్ కాదు, 23 ఆర్డర్లే అయినాయి. ఏంటంటే ఒకటి రిటర్న్ ఆర్డర్ పడ్డది, అది కౌంట్లోకి రాదు కాబట్టి ఆర్డర్ కిందకి ఓన్లీ 23 ఆర్డర్లే కౌంట్. మొత్తం 11 గంటలు చేసిన, పావు గంట తక్కువ, అంటే 10 hours 44 minutes నేను డ్యూటీ చేసిన. ఎప్పుడు ఒక కొంచెం లాగిన్ అవర్స్ ఓపెన్ చేసి చెప్తా అది కూడా. మార్నింగ్ వచ్చేసి 9:30కి ఏమో వచ్చిన, ఇది కూడా స్క్రీన్ షాట్ పెడతా. మార్నింగ్ వచ్చేసి 9:30కి ఆన్ చేసిన, 3:43 వరకు కొట్టిన. తర్వాత ఈవినింగ్ వచ్చేసి 7:03కి ఆన్ చేసిన, ఇప్పుడు వచ్చేసి 11:30 అవుతుంది. టోటల్ వచ్చేసి 10 hours 45 minutes. మనకి ఇవాళ ఎన్ని కిలోమీటర్లు తిరిగినాం అంటే 143 కిలోమీటర్లు తిరిగినాం. కాకపోతే ఈ నుంచి మా ఇంటికి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది కాబట్టి 145 అనుకో. 145 అంటే ఒక 3 లీటర్ల పెట్రోలు అంటే 350 రూపాయలు. మనం కొట్టిన అమౌంట్ ఎంత? మనం కొట్టిన అమౌంట్ వచ్చేసి 1509 రూపాయలు. ఇన్సెంటివ్ వచ్చేసి ఒక 240 రూపాయలు వస్తాయి. అంటే 1740, అంటే 1750 అనుకో, ఇది 9 రూపాయలు ఉంది కదా. 1750లో 350 తీసేయాలి, 1400 ఇవాళ మనం కొట్టిన అమౌంట్. రైట్, ఇంటికి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోని అయితే ఇక్కడనే ఆపేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్, బాయ్ బాయ్, ఉంటా.